క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఏడులో స్థాపించిన నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రపంచంలోనే తొలి రెసిడెన్షియల్ యూనివర్సిటీగా చెప్తారు. మధ్యయుగం నాటి ముఖ్యమైన విశ్వవిద్యాలయాల్లో ఒకటైన నలందలో తొమ్మిది లక్షలకు పైగా పుస్తకాలు ఉండేవట. తూర్పు ఆసియా, మధ్య ఆసియా ప్రాంతాల నుంచి అప్పట్లోనే పదివేల మందికి పైగా విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకునేవారని చరిత్ర చెప్తోంది. వైద్యం, తర్కం, గణితం నేర్చుకోవడానికి రావడంతో పాటు ఆ కాలం నాటి గొప్ప మేధావుల నుంచి బౌద్ధాన్ని తెలుసుకునేందుకు పెద్ద సంఖ్యలో విద్యార్థులు వచ్చేవారు. బౌద్ధానికి సంబంధించిన ప్రస్తుతం అందుబాటులో ఉన్న జ్ఞానమంతా నలంద విశ్వవిద్యాలయం నుంచి వచ్చిందేనని దలైలామా కూడా ఒక సందర్భంలో చెప్పారు. నలంద విశ్వవిద్యాలయం సుమారు ఏడు వందల ఏళ్ల పాటు వర్ధిల్లింది. ఆ కాలంలో అలాంటి యూనివర్సిటీ ప్రపంచంలో ఇంకేదీ ఉండేది కాదు. యూరప్లోని ప్రాచీన బొలోగ్నా యూనివర్సిటీ, ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కంటే ఐదు వందల ఏళ్ల ముందే నలంద విశ్వవిద్యాలయం ఉంది. తత్వం, మతాల విషయంలో నలంద విశ్వవిద్యాలయపు అభ్యుదయ ధోరణులు ఆ విశ్వవిద్యాలయం ఉనికిని కోల్పోయి చాలా ఏళ్ల తర్వాత ఆసియా సంస్కృతికి ఒక రూపం ఇవ్వడానికి దోహదపడ్డాయి. బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన గుప్త సామ్రాజ్య పాలకులు హిందువులు అయితే ఆ కాలంలో బౌద్ధానికి, బౌద్ధ జ్ఞానం, తాత్విక రచనలకు ఆదరణ పెరుగుతున్న విషయాన్ని గుర్తించి సానుకూలత చూపిన వారు గుప్త సామ్రాజ్య పాలకులు. వారి పాలనా కాలంలో వచ్చిన ఉదారవాద సంస్కృతులు, మతపరమైన సాంప్రదాయాలు నలంద విశ్వవిద్యాలయ బహుళ విభాగ విద్యా విధానంలో కీలకంగా ఉన్నాయి. ఇవి విభిన్న రంగాల్లోని విజ్ఞానంతో బౌద్ధ మేధను మిళితం చేశాయి. నలంద విశ్వవిద్యాలయంలో ప్రాచీన ఆయుర్వేద వైద్య పద్ధతులు బోధించేవారు. అక్కడ ఈ ఆయుర్వేద వైద్యాన్ని నేర్చుకున్న విద్యార్థులు ఈ విధానాన్ని దేశమంతా వ్యాపింపచేశారు. నలంద విశ్వవిద్యాలయంలోని బహిరంగ ప్రాంగణాలు, వాటికి అనుసంధానంగా ఉన్న ప్రార్థనా గదులు, ఉపన్యాస గదులు తరహా క్యాంపస్ల స్ఫూర్తితో ఇతర బౌద్ధ సంస్థలు రూపుదిద్దుకున్నాయి. ఇక్కడి కళలు థాయిలాండ్ మతపరమైన కళలను ప్రభావితం చేశాయి. లోహ చిత్రకళ ఇక్కడి నుంచి టిబెట్, మలయన్ ద్వీపకల్పం వరకు వ్యాపించింది. బౌద్ధ బోధకుల ధర్మపాల, శిలభద్ర వంటి వారి ఆధ్వర్యంలో ఇదంతా నడిచేది. నలంద విశ్వవిద్యాలయ గ్రంథాలయంలో తొంభై లక్షల రాతప్రతులు, తాళపత్రాలు ఉండేవి. బౌద్ధ విజ్ఞానానికి సంబంధించి ప్రపంచంలోనే ఇంత పెద్ద పుస్తక భాండాగారం ఇంకెక్కడా ఉండేది కాదు. నలంద విశ్వవిద్యాలయంలోని మూడు గ్రంథాలయ భవనాల్లో ఒక దాని గురించి టిబెట్ బౌద్ధ మేధావి తారానాథ్ వర్ణిస్తూ మేఘాలలో ఉండే తొమ్మిది అంతస్తుల భవనంగా చెప్పారు. విశ్వవిద్యాలయం మంటల్లో తగలబడిపోయిన తర్వాత అతి కొద్ది సంఖ్యలో తాళపత్ర గ్రంథాలు మాత్రమే మిగిలాయి. అక్కడి బౌద్ధ సన్యాసులు ఎలాగోలా వాటిని తీసుకొని పారిపోవడంతో వాటిని కాపాడుకోగలిగారు. టిబెట్లోని యార్లంగ్ మ్యూజియం, అమెరికాలోని Los Angeles County Museum of ఆర్ట్లో వాటిని చూడొచ్చు. విఖ్యాత చైనా బౌద్ధ సన్యాసి పర్యాటకుడు హుయాన్సాంగ్ నలంద విశ్వవిద్యాలయంలోనే చదువుకోవడంతో పాటు అక్కడే బోధకుడిగా పనిచేశారు. క్రీస్తు శకం ఆరు వందల నలభై ఐదులో ఆయన నలంద నుంచి చైనా తిరిగి వెళ్ళేటప్పుడు ఆరు వందల యాభై ఏడు బౌద్ధ ప్రతులు తనతో తీసుకెళ్లారు. హుయాన్సాంగ్ ప్రపంచంలోనే గొప్ప మేధావుల్లో ఒకరిగా ఎదిగారు. వీటిలో కొన్నింటిని ఆయన చైనా భాషలోకి తర్జుమా చేశారు. దీని వెనుక ఉన్న ఆయన ప్రధాన ఆలోచన ప్రపంచమంతా ఆలోచనలకు ప్రాతినిధ్యం వహించాలన్నదే. హుయాన్సాంగ్ జపనీస్ శిష్యుడు దోసో ఆ తర్వాత ఈ సిద్ధాంతాన్ని జపాన్కి పరిచయం చేశారు. దీంతో సినో జపనీస్ ప్రాంతమంతా బౌద్ధ జ్ఞానం విస్తరించింది. అప్పటి నుంచి చైనా, జపాన్ ప్రాంతంలో బౌద్ధం ప్రధాన మతంగా మారింది. బౌద్ధాన్ని తూర్పు దేశాలకు తీసుకువచ్చిన సన్యాసిగా హుయాన్సాంగ్ గుర్తింపు పొందారు. నలంద విశ్వవిద్యాలయం గురించిన హుయాన్సాంగ్ చేసిన వర్ణనలో మహాస్తూపం ప్రస్తావన ఉంటుంది. ఇది బుద్ధుని ప్రధాన శిష్యుల్లో ఒకరి స్మారకార్థం నిర్మించారు. అష్టభుజాకార పిరమిడ్ రూప నిర్మాణ శిథిలాల ఎక్కి చేరడానికి ఇటుక మెట్ల మార్గం ఉంది. ఈ మహాస్తూపం నిజానికి విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ముందు నుంచే ఉన్నది. దీన్ని క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో అశోక చక్రవర్తి నిర్మించారు. అక్కడి నుంచి ఎనిమిది దశాబ్దాల కాలంలో ఈ స్తూపం అనేక సార్లు పునర్నిర్మాణానికి, పునరుద్ధరణకు నోచుకుంది అని చెప్పారు. నలంద విశ్వవిద్యాలయం నాశనమైన ఎనిమిది శతాబ్దాల తర్వాత దాని నాశనానికి సంబంధించి ప్రచారంలో ఉన్న కథనాలను కొందరు ఖండిస్తున్నారు. ఇస్లాం మతానికి నలంద విశ్వవిద్యాలయం పోటీగా మారుతుందని భావించడం వల్ల ఖిల్జీ, ఆయన అనుచరులు దీన్ని నాశనం చేశారన్న వాదన ఇప్పటికీ ఉండగా, అంతకుమించి బౌద్ధాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా నలందపై దాడి జరిగిందని కొందరు మేధావులు చెప్తున్నారు. భారతదేశంలోని గొప్ప పురావస్తు శాస్త్రుల్లో ఒకరైన హెం హెచ్డి సంకాలియా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రచురించిన తన పుస్తకం the university of నలందలో కొన్ని విషయాలను రాశారు. భారీ కోట తరహా నిర్మాణం, అక్కడున్న సంపద గురించి అప్పటికి ప్రచారంలో ఉన్న కథలు ఖిల్జీ ముఠాను దారికి పురికొల్పి ఉండొచ్చని రాశారు. నలందపై దండయాత్ర ఎందుకు జరిగిందో ఖచ్చితమైన కారణం చెప్పడం కష్టమని అక్కడి మ్యూజియం డైరెక్టర్ చెప్పారు. నలంద వద్ద తవ్వకాల్లో దొరికిన మూడు వందల యాభై కళాఖండాలు, పదమూడు వేలకు మించిన పురాతన వస్తువులు ఈ మ్యూజియంలో ఉన్నాయి.
హూణుల దాడి లక్ష్యం నలందను దోచుకోవడం అయినప్పటికీ బెంగాల్ రాజు చేసిన దాడి లక్ష్యం మాత్రం వేరు. రాజు విశ్వసించే శైవ హిందూ శాఖకు బౌద్ధానికి మధ్య వైరుధ్యం కారణంగా దాడి చేశారన్న వాదన ఉంది. ఖిల్జీ ఈ విశ్వవిద్యాలయంపై దాడి చేసే సమయానికి భారత్లో బౌద్ధం క్షీణదశకు చేరుకుంది. సుదీర్ఘకాలంగా ఉన్న విశ్వవిద్యాలయం స్వయంగా ప్రభ కోల్పోతుండటంతో పాటు బౌద్ధపాల వంశ పతనావస్థలో ఉండడంతో అప్పటికే నలంద ప్రాబల్యం తగ్గుతోంది. అదే సమయంలో ఖిల్జీ దాడి దాని మరణ శాసనంగా మారిందట. అక్కడికి ఆరు శతాబ్దాల కాలంలో నలంద క్రమంగా మరుగున పడిపోయింది. పద్ పద్దెనిమిది వందల పన్నెండులో స్కాట్లాండ్కు చెందిన పురావస్తు అధ్యయనకర్త ఫ్రాన్సిస్ బుచానన్ హామిల్టన్ దీన్ని కనుగొనే వరకు ఆ గుర్తులు వెలుగు చూడలేదు. అనంతరం పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సర్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ దీన్ని పురాతన నలంద విశ్వవిద్యాలయంగా గుర్తించారు. ఐదో శతాబ్దంలో స్థాపించబడిన నలంద విశ్వవిద్యాలయం ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులను ఆకర్షించింది. పన్నెండవ శతాబ్దంలో దీనిని బక్తియార్ ఖిల్జీ అనే మొఘల్ రాజు పూర్తిగా ధ్వంసం చేసి తగలబెట్టే వరకు సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలిగి ప్రపంచానికి జ్ఞానజ్యోతులను ప్రసాదించింది. ఈ విశ్వవిద్యాలయాన్ని తిరిగి పునరుద్ధరించాలని రెండు వేల ఏడులో ఫిలిప్పీన్స్లో జరిగిన ఈస్ట్ ఏషియా సదస్సులో నిర్ణయం తీసుకున్నారు. భారత్ కాకుండా China, Bhutan, Indonesia, Thailand, Australia వంటి పదిహేడు దేశాలు దీనిలో భాగం పంచుకోవడానికి ముందుకు వచ్చాయి. దీని ప్రకారం అప్పటి యూపీఏ సర్కార్ చట్టం రెండు వేల పద్నాలుగు నుంచి తాత్కాలిక భవనాల్లో పద్నాలుగు మంది విద్యార్థులతో తరగతులను ప్రారంభించారు. కరులు ధ్వంసం చేసిన భవనాల నమూనాల ఆధారంగా అత్యాధునిక సదుపాయాలతో నిర్మించారు. దీనిలో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్, తరగతుల భవనాలు, ఆడిటోరియం, గెస్ట్ హౌస్ వంటి అనేక సదుపాయాలున్నాయి. ఒకప్పుడు బంజరుగా ఉన్న ఈ క్యాంపస్లో ఇప్పుడు నలభై హెక్టార్ల విస్తీర్ణంలో పెద్ద మరియు చిన్న చిన్న నీటి వనరులున్నాయి. వర్షపు నీటిని సేకరించే పద్ధతిలో జలాశయాలు ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ భూగర్భ జలాలు ఉపయోగించే అవసరం లేదు. ఇక్కడ ఉండే జలాశయానికి కమల్ సాగర్ అని పేరు.